దేశవ్యాప్తంగా కార్మికులు ఎదుర్కొంటున్న వివిధ రకాల సమస్యల పరిష్కారం కోసం సమరశీల ఉద్యమాలు నిర్వహిస్తామని CITU కర్నూలు జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పిఎస్ రాధాకృష్ణ, ఎండి అంజిబాబు పిలుపునిచ్చారు. సోమవారం కర్నూలు నగరంలోని కార్మిక కర్షక భవనంలో ఉన్న CITU జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్ష కార్యదర్శులు పిఎస్ రాధాకృష్ణ, ఎండి అంజిబాబు మాట్లాడారు. అక్టోబర్ 25, 26 2 రోజుల పాటు CITU జిల్లా 13వ మహాసభలు నిర్వహించామని, ఈ మహాసభలో వివిధ రకాల కార్మికులు ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యలపై క్షుణ్ణంగా చర్చించామన్నారు. సమస్యల పరిష్కారం కోసం 16 రకాల తీర్మానాలను మహాసభ ఆమోదించిందన్నారు. మహాసభలో నూతన జిల్లా అధ్యక్ష కార్యదర్శులుగా తిరిగి పిఎస్ రాధాకృష్ణ, ఎండి అంజిబాబులను ఏకగ్రీవంగా మహాసభ ఎన్నుకున్నట్లు తెలియజేశారు. 15 మందితో ఆఫీస్ బేరర్స్, 60 మందితో జిల్లా కమిటీ, 78 మందితో జిల్లా కౌన్సిళ్లను మహాసభ ఎన్నుకుందన్నారు. మీడియా సమావేశంలో జిల్లా కోశాధికారి గోపాల్, జిల్లా కార్యదర్శి నరసింహులు పాల్గొన్నారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే కార్మిక కోడ్లు 4 లేబర్ కోడ్లు తెచ్చిందో ఆ 4 లేబర్ కోడ్ల వలన చాలా దుర్మార్గమైన పరిస్థితి కార్మిక వర్గానికి వస్తుంది. కాబట్టి కార్మిక కోడ్లను రద్దు చేసి పాత కార్మిక చట్టాలని అమలు చేయాలని చెప్పేది మొదటి తీర్మానము. అట్లే ఈరోజు ఈ 4 కోడ్ల నేపథ్యంలోనే మన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఆయన క్యాబినెట్లో కానీ అసెంబ్లీలో కూడా ఈ 12 గంటల పనిదినాన్ని అమలు చేయాలని చెప్పి, రాత్రిపూట మహిళలతో పని చేయించాలని చెప్పేదాన్ని ఆయన అసెంబ్లీలో ఆమోదింపజేసుకున్నాడు. అది ఒక రకంగా ప్రజాస్వామికము. కాబట్టి వెంటనే ఆ యొక్క 12 గంటల పనిదినాన్ని కానీ లేకపోతే మహిళల్ని రాత్రిపూట పని చేయించుకునేదాన్ని కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. దానికి వ్యతిరేకంగా కూడా రానున్న కాలంలో పోరాటం చేయాలని చెప్పి అనుకోవడం జరిగింది. అట్లే ఈరోజు మన ఓర్వకల్ ప్రాంతంలోన పారిశ్రామిక కారిడార్గా ప్రకటించారు. ఇప్పటికే జైరామ్ స్టీల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ స్టీల్ ఫ్యాక్టరీలోన స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వడం లేదు. స్థానికులు ఉద్యోగాలు ఇచ్చారు కానీ వాచ్మ్యాన్లు గాను ఎవరి సెక్యూరిటీ గార్డులు కానీ అటువంటి వాళ్ళు ఇచ్చినారు. కానీ ఇక్కడ మన ప్రాంతంలోన ఏదైతే అంటే బీటెక్ చేసిన వాళ్ళు, పాలిటెక్నిక్, ఐటీఐ చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు. అటువంటి వాళ్ళు గుర్తించి గతంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఏదైతే 75% ఉద్యోగాలు స్థానికులకి ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం చేశాడో దాన్ని అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దానికోసం రానున్న కాలంలోన పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అంటే దాంతోపాటు స్కీమ్ వర్కర్లు ఉన్నారు, అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్నం భోజనము, రకరకాల స్కీమ్ వర్కర్లు ఉన్నారు. వీళ్ళంతా కూడా గౌరవ వేతనంతో పనిచేస్తున్నారు. వీళ్ళకి గౌరవ వేతనం అంటే వాళ్ళు పని చేసినప్పుడు పని చేయించుకోవాలి. అట్లా కాకుండా వీళ్ళు దాదాపు 4 గంటల వరకు పని చేయాలా, 5 గంటల వరకు పని చేయాలా. కాకపోతే వాళ్ళ స్కీమ్కి సంబంధించిన పని కాకుండా అదనపు పనులు రకరకాల పనులు పెడుతున్నారు. అంటే ప్రభుత్వ ఉద్యోగుల కంటే ఎక్కువ కొంత పని చేసుకుంటున్నారు. కాబట్టి స్కీమ్ వర్కర్లంతా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలా అనేది కూడా డిమాండ్. అట్లే ఇప్పుడు స్కీమ్ వర్కర్కి అందరికి తెలిసి కూడా 10,000, అంగన్వాడికి 10,000 జీతము, ఆశ వర్కర్కి 10,000. ఈ గవర్నమెంట్ సంక్షేమ పథకాలు అమలు చేస్తారు. ఏది తల్లికి వందనము, లేకుంటే స్త్రీలకు 1500 రూపాయలు, ఇవన్నీ కొన్ని స్కీములు ఉన్నాయి. అటువంటి స్కీములు వాళ్ళకి వర్తించదు. ఎందుకోసం వర్తించదు అంటే వాళ్ళకి వాళ్ళ ఆన్ చేస్తే, వాళ్ళ ఆధార్ కార్డు ఆన్ చేస్తే, ఓపెన్ చేస్తే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పి వచ్చేస్తారు. కాబట్టి వాళ్ళకి ఆ సంక్షేమ బోర్డు అంత సంక్షేమ పథకాలు అమలు కావడం లేదు. కాబట్టి ఆ సంక్షేమ పథకాన్ని అమలు చేయాలని చెప్పి కూడా ఒక డిమాండ్ చేస్తున్నాము. అంటే ఈరోజు ట్రాన్స్పోర్ట్ రంగంలో కీలకమైనది ఆటో రంగం. ఆటో రంగము ఎక్కడ ఉపాధి లేకుండా ఉపాధి కోసము స్వతంత్రంగా ఎన్నిక చేసుకునేది ఆటో.
ఓకే మిత్రులారా, ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి కారణము CITU 13వ జిల్లా మహాసభలు 25, 26 అంటే నిన్న మొన్న కర్నూలు నగరంలో నిర్వహించడం జరిగింది. దీనికి 26,992 మంది సభ్యులకు సభ్యత్వానికి గాను ఒక 175 మంది ప్రతినిధులు ఈ మహాసభలో 2 రోజుల పాటు పాల్గొనడం జరిగింది. ఈ మహాసభలో గత 3 సంవత్సరాల కాలంగా CITU నాయకత్వంలో నిర్వహించినటువంటి కార్యక్రమాలను సమీక్ష చేసుకోవడం జరిగింది. అట్లాగే రాబో కాలంలో చేయాల్సినటువంటి కర్తవ్యాలు అంటే కార్మికులు, ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిష్కారం కోసం చేయాల్సినటువంటి ఆందోళన పోరాటాలు ఏ రకంగా ఉండాలి అనేటువంటి కార్యక్రమాలను కూడా రూపొందించుకోవడం జరిగింది. ప్రధానంగా గత 3 సంవత్సరాల కాలంలో CITU అనేక ఉద్యమాలు చేసింది. రాష్ట్ర రంగాలైన అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం, మున్సిపాలిటీ ఇటువంటి రంగాల ఉద్యమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఉద్యమాలు కూడా కర్నూలు జిల్లాలో విజయవంతంగా నిర్వహించడం జరిగింది. 42 రోజుల పాటు జరిగిన అంగన్వాడీ ఉద్యమాన్ని కర్నూలు నగరంలో, కర్నూలు జిల్లాలోనే అన్ని ప్రాజెక్టులో కూడా 100కి 100% అంగన్వాడీలు పాల్గొనేటట్లు నాయకత్వం వహించి దాన్ని విజయవంతం చేయడం జరిగింది. అట్లాగే మున్సిపాలిటీ రంగంలో కూడా 17 రోజుల పాటు జరిగిన మున్సిపాలిటీ సమ్మెను కూడా జయప్రదం చేయడం కోసం ప్రయత్నం చేయడం జరిగింది. అట్లాగే కాంట్రాక్ట్ రంగాలైన SSA అంటే సర్వశిక్ష అభియాన్ ఇటువంటి వాళ్ళది.